ఇది పొన్నగంటి కూర. పొన్నగంటి కూర తింటే కంటి చూపు ప్రాబ్లం ఉండదు, కంటి సమస్యలు ఉండవు, కళ్ళజోడు పెట్టక్కర్లేదు. పొన్నగంటి కూర మన వర్షాకాలంలో బాగా వస్తుంది. ఆ కాలంలో మనం ఆకుకూరలు ఎలా తింటామో అలా పొన్నగంటి కూర రోజు తిన్నాం అనుకోండి, ఈ కంటి శుక్లాలు, కంటి ప్రాబ్లమ్స్, మైనస్లోకి వెళ్ళిపోవడం, నర్వస్ వీక్నెస్ వల్ల కళ్ళు ఇబ్బంది అవుతాయి, దానికి కంటి సమస్యలు తగ్గుతాయి. మామూలుగా ఏంటంటే తింటే పిల్లలకి పెడితే మనం అసలు కంటి సమస్యలు రావు, ప్రివెంటివ్ అనమాట. అలా ఏంటంటే కంటి సమస్యలకి పొన్నగంటి కూర చాలా అద్భుతం. కాల్షియం డిఫిషియన్సీ వాళ్ళు కూడా పొన్నగంటి కూర తినచ్చు, రైట్? అంతే, పక్కనే ఉంటే పట్టించుకో. ఇక జలబ్రహ్మ ఇది ఇంత కొమ్మ తీసుకెళ్ళి వేసారనుకోండి, మీరు ఎంత మేళ నీరు పెడతారో అంత మేళ అయిపోద్ది.
ఒక్క మొక్క అందుకు
ఇంత మేళ పెట్టారనుకోండి, ఒక మొక్క అంత అయిపోద్ది. ఈ ఈ ఈ మడ ఇంత ఈ ప్లేస్ అంతా పెట్టారనుకోండి, హోమగుండం అంత అయిపోతుంది. అరెకరం పెట్టారనుకోండి, అరెకరం అయిపోతుంది. నీళ్ళు ఉన్నంత పకెత్తుంటుంది, ఒక మొక్కే అంత ఇదనమాట. అద్భుతం. ఇదంతా మొత్తం పంచాంగాలు, వేరు, కాండం, పువ్వు, ఆకు అంతా తీసి మెత్త కొట్టేసి రసం పిండి అని కొట్టలేసి ఆ రసం గ్లాసు గ్లాసు బెల్లం, రెండు గ్లాసులు బెల్లం, ఒకటి రెండు అనమాట. రెండు గ్లాసులు బెల్లం, ఒక గ్లాసు రసం వేసి మరగబెట్టేసి చక్కగా తేనె పాకంలా వచ్చేలాగా, అంటే లేపు ముదర ముదిరిపోకూడదు, అలా లేతగా ఉండకూడదు, మధ్యలో ఉండాలన్నమాట పాకం. ఆ పాకం ఇలా అంటే తీగ పాకం ఉంటుంది, ఇలా అంటే పాకం సాగుతూ ఉంటుంది. ఆ పాకం వచ్చాక మూడు నెలలు నిల్వ ఉంటుంది, ఏ ప్రిజర్వేటివ్స్ వేయక్కర్లేదు. ఈ మూడు నెలలు నైంటీ డేస్ రోజు తాగామనుకోండి, మళ్ళీ పదేళ్ళ దాకా మీరు మెమరీ గురించి ఏం ఆలోచించక్కర్లేదు, <laughs> మళ్ళీ పదేళ్ళు తాగొచ్చు, అంత ఇదనమాట. లాటిన్లో ఏమని పిలుస్తారంటే ఇంగ్లీష్ పేరు బ్యాకోపా మునీరి అని పిలుస్తారు. ఇందులో బ్యాకోసైడ్స్ ఉంటాయన్నమాట. బ్యాకోసైడ్స్ ఏం చేస్తాయంటే బ్రెయిన్లో స్ట్రెస్ తగ్గిస్తాయి, తగ్గించి మానసిక రుగ్మతలు కూడా పోగొడతాయి, ఫిట్స్ లాంటి వ్యాధులు పోతాయి. ఇది మామూలుగా షర్బత్లో తాగేయచ్చు, పెద్ద మందు ఏం లాగదు, టానిక్ లాగే. ఇది ఒక గ్లాసు రసం, రెండు గ్లాసులు బెల్లం పాకం పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఇంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఓ మూడు నెలలు ఉంటుంది. రోజు ఒక ఫైవ్ ఎంఎల్ నీళ్ళేసి తాగడమే షర్బత్లాగా, మధ్య మంచి టేస్ట్గా ఉంటుంది, మంచి మెమరీ పవర్ అదనమాట. ఇది యాక్చువల్గా సిమ్లాలోని మెమరీ డ్రింక్ అని అమ్ముతారు సిమ్లాలో. ఈ మొక్క సిమ్లాలో పెరగదు, ఇక్కడే పెరుగుతుంది. ఎక్కడిని తీసుకెళ్ళి అక్కడ తయారు చేసి అమ్ముతారు. మన వాళ్ళు సంకలెట్టి తెచ్చుకుంటారు, నాలుగు వందలు ఐదు వందలు పెట్టుకొని తెచ్చి.
అక్కడ గొప్ప కాయలు కొనుక్కుంటాం, కానీ మన చుట్టూ ఉంటుంది అది జలబ్రాహ్మి. ఇది బొబ్బర్లు. మామూలుగా ఏంటంటే మనం ఇంతకుముందు మన స్నాక్స్ మనకి మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ స్నాక్స్ ఏంటంటే మనం బొబ్బరికాయలు ఉడకబెట్టుకునే వాళ్ళం, వేరుశనగకాయలు ఉడకబెట్టుకునే వాళ్ళం, బొబ్బరికాయలు కాల్చుకునే వాళ్ళం, ఏంటి మొక్కజొన్న పొత్తులు, మరి ఈ సీజన్లో ముంజలు, ఇలా ఏ సీజన్లో ఆ సీజన్లో తినేవాళ్ళం. ఈ బొబ్బరికాయలు మామూలుగా బొబ్బరి పప్పు తింటాం, బొబ్బరికాయ గారెలు వేసుకుంటాం, అన్నీ అది వేరే విషయం. అది మామూలుగా ప్రోటీన్ బలం. కానీ బొబ్బరికాయలు మంచి పారులోకి వచ్చాక గింజ పట్టాక గడ్డిలో గడ్డి మంటలో ఉట్టిగడ్డి వేసి మండుతుంటే అందులో జల్లాలి. చల్లితే పచ్చికాయలు అలా కాలి ఉడుకుతాయి అన్నమాట అండి. ఆ బొబ్బర్లు తింటే బ్లడ్ ఇంప్రూవ్ అవుద్ది, ఎప్పటికీ జీవితంలో రక్తహీనత ఉండదన్నమాట. సంవత్సరం ఎప్పుడో ఒకసారి తిని చూడండి, మీకు ఇంకా బ్లడ్ చెక్ చేసుకున్నాడు ఎప్పుడు మీకు ఫోర్టీన్ ఫిఫ్టీన్లా ఉంటుంది అనమాట. పిల్లలకి ఖచ్చితంగా పెట్టాలి మనం బొబ్బర్లు కాల్చి, అలా గడ్డిలో కాల్చాలి, ఎక్కడ పడితే కాదు, ఓవెన్లోని అట్లోని కాదు, మనం చచ్చిపోతున్నాం <laughs> అని పిచ్చి పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయి. గడ్డి అంటే ఒట్టి గడ్డిలో కాల్స్తేనే అది పనిచేస్తాం. అప్పుడు ఆ ఒట్టి గడ్డి సెగ, ఒట్టి గడ్డి వాసన, పొగ, ఈ బొబ్బర్లు, ఈ తొక్కలో ఉండేది ఆ ఉడకడం వల్ల ఆ బొబ్బర్లు తింటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అలా. ఓకే. ఏ.
నా పేరు శ్రీలక్ష్మి, నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు రెండు వేల పంతొమ్మిదిలో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సర్. అప్పటికి నాకు డాక్టర్ గారు పరిచయం లేదు. రెండు వేల పంతొమ్మిది మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది, వేరే హాస్పిటల్లో అలో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం ఎఫెక్ట్స్ వస్తుంటే క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక సిక్స్ మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి, నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను ఆరు నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నేను నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.